మీరు ఒక విషయం పట్ల ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. రాత్రి పగళ్ళు, సర్వకాల సర్వావస్థల్లో, మీరు నిద్రపోతున్నా, మేలుకొని ఉన్నా, మీ పరిస్థితులు ఎలాగున్నా, మీరు ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా, మీ దగ్గర బోలెడు ధనరాశులున్నా లేక మీరు కటిక పేదరికంలో ఉన్నా, మీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఆరోగ్య స్థితి, ఆర్థిక స్థితి ఎలా ఉన్నా సరే, ఎప్పుడూ కూడా సర్వకాల సర్వావస్థలలో మీరు ఒక విషయం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. ఏ విషయం అంటే ప్రభు కార్య అభివృద్ధి జరగాలి భూమి మీద. ఈ భూమి మీద దేవుడు చేస్తున్న కార్యం ఏదైతే ఉందో ఆ కార్యం అభివృద్ధి చెందాలి. ఏమిటి ఆ కార్యం? యేసు ప్రభు వారే చెప్పారు, మనకు బాగా తెలుసు. ఎందుకొరకు వచ్చాడు ఆయన ఈ లోకానికి? నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చాడు, పాపులను రక్షించడానికి వచ్చాడు. నేను పాపులనే పిలువ వచ్చి తిని కానీ నీతిమంతులను పిలువ రాలేదన్నాడు. అసలు ఎవడు లేడుగా నీతిమంతుడు, అందరూ పాపులే కనుక పాపులనే పిలుస్తాను, పరిశుద్ధులుగా మారుస్తానని వచ్చాడు ఆయన. సువార్త ద్వారా దేవుడు చేసే పని ఏమిటంటే పాపులను పిలుస్తాడు, పరిశుద్ధులుగా మారుస్తాడు, నూతన సృష్టిగా, నూతన వ్యక్తులుగా, నూతన స్వభావం గల వాళ్ళుగా చేసేస్తాడు. ఇది దేవుని కార్యం. ఆ కార్యం అభివృద్ధి చెందాలి. పాపులను పరిశుద్ధులుగా చేసే కార్యం అభివృద్ధి చెందాలి. సువార్త ప్రకటన ద్వారానే ఈ కార్యం జరుగుతుంది. సువార్త మనం ప్రకటించాలి, ఈ లోక ప్రజలు వినాలి, న్యాయంగా ఆలోచించి సువార్తను నమ్మాలి, నమ్మి బాప్తిస్మం పొందాలి. అప్పుడు వాళ్ళ జీవితంలో పాపము యొక్క ప్రభుత్వం అంతరించి వాళ్ళు దేవుని ప్రభుత్వం కిందకు వస్తారు, పరిశుద్ధులైపోతారు. ఇది దేవుని కార్యం. మరి అలా రక్షించి వాళ్ళని వదిలేస్తాడా? రక్షించబడితే చాలా, పాపక్షమాపణ పొందితే చాలా, పరిశుద్ధపరచబడితే చాలా సరిపోతుందా? కాదు, కాదు. అలా పరిశుద్ధపరచబడిన వారు సత్యాన్ని నమ్మాలి. సత్యాన్ని నమ్మడం వలన వాళ్ళు రక్షణ పొందాలని ఆది నుండి దేవుడు ఏర్పరచుకున్నాడని రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం. దేవుడు మిమ్మల్ని ఆది నుండి ఏర్పరచుకున్నాడు అని చెబుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. చూడండి, చదువుతాను. ప్రభు వలన ప్రేమింపబడిన ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను మీరు రక్షణ పొందవలెనని, మీరు రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనక మిమ్మును బట్టి ఎల్లప్పుడూ మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు సత్యాన్ని నమ్మాలని మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి నేను పుట్టాను, ఇందుకొరకే ఈ లోకానికి వచ్చానని యేసు ప్రభువారు పిలాతుకు డైరెక్ట్గా చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు. నేను ఈ లోకానికి రావడానికి కారణం ఏమిటంటే మీ కైసరును ఇట్లాంటి రాజులందరినీ పడద్రోసి నేను రాజ్యం ఏలడానికి కాదు బాబు వచ్చింది. ఆ ఘట్టం మునుముందు రాబోతోంది. రెండవ రాకడలో జరిగేది అదే. ఈ లోకరాజ్యములు నా వశమైపోతాయి. కానీ ఇప్పుడు మొదటి రాకడలో నా ఉద్దేశం ఏంటంటే సత్యమును అందరికీ తెలియజెప్పడమే నా ఉద్దేశ్యము. చూడండి యేసయ్య మాట ఏమంటున్నాడు చూడండి, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. నేను రాజుని, నీవన్నట్టు నేను రాజునే పిలాతు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. ఇది దేవుని కార్యం. పాపులను రక్షించాలి, రక్షించబడిన వారిని సత్య సంబంధులుగా చేయాలి, సత్యమందు ప్రతిష్ఠితులుగా చేయాలి, సత్యమునకు సహాయకులుగా చేయాలి, సత్యమునకు సైనికులుగా సత్యం కొరకు పోరాడే వాళ్ళుగా చేయాలి. ఇది దేవుని కార్యం.